నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ అలాగే money attraction coach Baba Prasad Win గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే గురుగారు.
యా నమస్తే శౌర్య గారు, నమస్తే.
2026 సిరీస్ నెంబర్ 2, 2 డేట్ లో పుట్టిన వాళ్ళు, 2 టోటల్ డెస్టినీ వచ్చిన వాళ్ళు, సో వీళ్ళకి ఎట్లా ఉండబోతోంది?
<laughs> Yes <laughs> yes yes మంచి మంచి సిరీస్ దీంట్లో అవైలబిలిటీ ఉంటాయి. సెకండ్ సిరీస్ అంటే పాపం వీళ్ళు మంచిగా ప్రశాంతంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా జీవించే జీవులు అని చెప్పొచ్చు. మెత్తటి వాళ్ళు అంటారు చూసారా, సో ఆ కోవకు చెందిన వాళ్ళు వీళ్ళు మెత్తగా ఉంటారు.
అవును,
కామన్గా కూడా వీళ్ళు మెత్తగా ఉంటారు. సో బ్యూటిఫుల్గా ఉంటారు, అందంగా ఉంటారు.
అందంగా ఉంటుంది. ఓకే ఓకే.
దీంట్లో యాక్టర్స్ ఉంటారు, మంచిగా మ్యూజిక్ డైరెక్టర్స్ ఉంటారు. మంచి అంటే ఇప్పుడు సినీ కళారంగం అనే దాంట్లో వీళ్ళకి ప్రవేశం ఉంటుంది. ఏదో ఒక 24 కళ్ళు అంటారు కదా, 64 కళ్ళు అంటారు, 24 ఫేమ్స్ అంటారు.
అవును అవును.
దాంట్లో ఏదో ఒక దాంట్లో వీళ్ళు ఏలు పెట్టి ఉంటారనమాట. కాబట్టి మీరు, నేను ఎప్పటి నుంచో సజెస్ట్ చేస్తున్నా, మీరు 2/11/2029లో జన్మించుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ రండి, హైదరాబాద్ రండి మంచిగా, లేకపోతే చెన్నై పోండి, ఎక్కడికో వెళ్ళండి, ఈ ఫిలిం ఈ కళల ప్రపంచంలో ప్రయత్నం చేయండి, హాయిగా మీరు సక్సెస్ అవుతారు.
<laughs> చెప్తూనే ఉన్నారు.
చెప్తూనే ఉన్నాను, చెప్తూనే ఉన్నాను. ఇద్దరు ముగ్గురు ఒక కళారంగంలో నాకు ఒక స్టూడెంట్ ఉన్నాడు, పెద్ద స్టూడెంట్ అని అడుగుతాను, పెద్ద ఆయన పాపం స్ట్రగుల్లో ఉన్నాడు. స్ట్రగుల్లో ఉన్నప్పుడు నాకు 6 months back నా దగ్గరికి వచ్చాడు. నేనేం చేయలేదు ఆయనకి, ఒక నెంబర్ ఒకటే మార్చాను. ఫోన్ నెంబరు బాగాలేదండి మీది అంటే సెట్టింగ్స్ వేస్తారు చూస్తారా, కళ అంటే కళ అని పడుతుంది కదా మనకి స్క్రీన్ మీద సెట్టింగ్స్ అవి డిజైన్ చేస్తూ ఉంటారు, దానికి సంబంధించిన ఆయన.
అవునవును.
నా పేరు ఎక్కడ చెప్పొద్దు గురుగారు కొంచెం అని చెప్పన్నారు. ఫేమస్ ఆయన, చిరంజీవి గారితో పవన్ కళ్యాణ్ గారితో రకరకాల సినిమాల్లో సెట్టింగ్ వేసిన ఫోటోలను చూపించాడు నాకు. నేను ఏడ్చాడు పాపం నా దగ్గర. సో నేను కౌగిలించుకొని ఒకసారి అట్లా భరోసా ఇచ్చేసా. ఇప్పుడు is busy, very busy. మధ్యలో అసలు జీరో అయ్యిండు, ఇప్పుడు బిజీ. నెంబర్ మార్చిన తర్వాత సూపర్గా ఉన్నాడు. అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటాడు. పేరు మాత్రం చెప్పొద్దన్నారు. Okay, no problem. So ఎవరైతే 2/11/2029 పాపం వీళ్ళు ఛాయాగ్రహాలు అంటే వీళ్ళకి ఏంటంటే సూర్యుని యొక్క ప్రకాశం ఉంటే తప్ప కనపడని పరిస్థితి వీళ్ళది.
ఓకే.
కాబట్టి మరి వీళ్ళకి కూడా పెచ్చింగేగా ఈ ఇయర్ సూర్యుడు వాళ్ళ వెనక ఉంటా అంటాడు అనమాట. కాబట్టి మీకు కూడా లక్కీయెస్ట్ ఇయర్. ఈ ఇయర్లో మీరు ఏమేమి అనుకున్నారు, మీరు కొంచెం స్లోగా ఉంటారు, అన్ని ప్లానింగ్స్ అని కొంచెం పెండింగ్ పెడతా ఉంటారు. అవన్నీ కూడా ఇయర్లో ఓపెన్ చేయండి. మీరు కూడా ఓపెన్ చేసేసి మీకు ఏం కావాలి, ఇల్లా, కారా, బండా, లేకపోతే మీకు ఇంకా ఓపెన్ ప్లాట్సా, బంగారం కొనాలనుకుంటున్నారా, వెండి కొనాలనుకుంటున్నారా, వెండి మీ ఫేవరెట్, వెండి కొనాలనుకుంటున్నారా, చేయండి. మీరు మంచిగా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ ఇయర్లో మీరు చేస్తున్న కొంతమంది దీంట్లో బిజినెస్లో ఉంటారు తెలిసి తెలియక. వాటర్ బిజినెస్ చేసే వాళ్ళు అద్భుతంగా వీళ్ళు డెవలప్మెంట్ కావడానికి ఏంటి అవి హోటల్స్ అండ్ రిసార్ట్స్ సూపర్ టాప్గా నడుస్తుంది దీంట్లో. తర్వాత వెజిటేబుల్ బిజినెస్ చేసే వాళ్ళు కూడా సూపర్గా ఉంటారు దీంట్లో. తర్వాత మనకి హాస్పిటలైజేషన్, హాస్పిటల్స్ కూడా బాగుంటాయి, హోటల్స్ బాగుంటాయి.
ఓకే.
సో ఇయర్లో మీరు ఏదైతే ఒకవేళ మీరు పెద్ద ప్రాజెక్టులు ఏమన్నా అనుకున్నారు, ఆపారు ఇప్పటిదాకా, మీకు తోయట్లేదేమి, కానీ ఇప్పుడు కూర్చోండి మీరు ప్రశాంతంగా, కరెక్ట్ ప్లానింగ్ వేసేయండి, you can success. ఎందుకంటే మీ వెంట సూర్యుడు ఉంటా అంటాడు. అంటే సూర్యచంద్రులు అంటారు, చాలా చాలా పేరు ఇది గుడ్డిగా వాడే సూర్యుడు చంద్రుడు అంటే జంట అంటారు దీన్ని.
హ్మ్.
ఆయన ఉంటే ఈయన ఉంటాడు, ఈయన ఉంటే ఆయన ఉంటాడు.
అవును.
ఇది కొంచెం మాయమవుతూ ఉంటుంది అప్పుడప్పుడు. 15 రోజులు కనపడితే 15 రోజులు కనపడదు, అమావాస్య అప్పుడు కనపడదు. కారణం ఏంటంటే సూర్యుని యొక్క ప్రభావం దాని మీద పడని పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి.
హ్మ్.
అలాంటి టైంలో కనపడదు. కానీ ఈ ఇయర్ మీకు చాలా వండర్ఫుల్గా సూర్యుడు మీ అమ్మటి ఉంటా అంటాడు. మీకు ఏమేమి పనులు కావాలో మొత్తం చేసుకోండి. సో మీ లక్కియెస్ట్ నెంబర్లు వచ్చేసి 5 6 7, 5 6 7. 5 6ని గట్టే పట్టుకోండి.
హ్మ్.
శుక్రాచార్యుడు ఈ విధంగా మీకు ఇయర్లో ఎంత హెల్ప్ చేస్తారంటే మీరు హైక్లోకి వెళ్ళిపోవచ్చు. చాలా హైయెస్ట్ జీవితాన్ని ఈ ఇయర్లో మీరు ప్లాన్ చేసుకోండి. మంచి వండర్ఫుల్ లైఫ్ వస్తుంది మీకు. మంచి బ్రాండెడ్గా మీరు ఏది చేయాలనుకున్నా వ్యాపారాన్ని మొదలు పెట్టండి, సక్సెస్ అవుతారు. ప్రమోషన్లు కావాలి అడగండి, ఇచ్చేస్తారు. మీకు ఇల్లు కావాలా ఇచ్చేస్తాడు. ఏది కావాలంటే ఈ ఇయర్లో ఇస్తాను. మీకు రెడీగా ఉన్న సూర్యుని యొక్క సంవత్సరాన్ని మీరు గట్టిగా ఎంజాయ్ చేయండి. కానీ మీరు 4, 8, 9కి దూరంగా ఉండండి. ఈ వాస్తవంగా కూడా చాలా నెగిటివ్ నెంబర్స్ అనమాట.
ఓకే. హ్మ్.
4 అంటే మీకు రాహు, అమృతం తాగిన వాడని కొన్ని సందర్భాల్లో పొగుడుతారు. కానీ రాహు అంటే రాక్షసుడు. ఎప్పుడైనా ఈ రాక్షసుని యొక్క క్వాలిటీ బయటపడటానికి సమయం ఉంటుంది.
అవును.
తర్వాత శనీశ్వరుడు 8వ నెంబర్, ఈయన కూడా మీకు అడ్డుపడతా ఉంటాడు. కాబట్టి ఈయన జోలి కూడా పోకండి. ఇక కుజుడు బాగా కోపంగా ఉండేవాడు, మీరేం కూల్గా ఉంటారు. వీళ్ళ చేత మీరు ఏదైనా పనులు పెట్టుకున్నట్టే మిమ్మల్ని దొక్కేస్తూ ఉంటాడు. కాబట్టి వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేయకండి, వ్యాపారాలు పెట్టకండి, అంటే బిజినెస్ పార్ట్నర్షిప్ని చేసుకోకండి. ముఖ్యంగా పెళ్ళిళ్ళు చేసుకోకండి. పెళ్ళిళ్ళు చేసుకుంటే అది యుద్ధమే, నిప్పు మీద నీళ్ళు చల్లుతున్నట్టే ఉంటుంది.
హ్మ్.
మీరు 2వ నెంబరు చల్లగా ఉంటారు, వాటర్ నెంబర్ మీద కూల్గా ఉంటారు మీరు, అతని కోపం ఎక్కువ.
హ్మ్.
సో వాళ్ళు వీళ్ళున్నా వీళ్ళు వాళ్ళున్నా యుద్ధ వాతావరణం ఉంటుంది ఇంట్లో. కాబట్టి మీరు దయచేసి ఈ నెంబర్లోని పెళ్ళిళ్ళు చేసుకోవద్దు, ఈ నెంబర్లతో మీరు వ్యాపారాలు చేయొద్దు, ఈ నెంబర్లతో ఫ్రెండ్షిపే చేయకండి. పోయేదే ఉంది. ఇప్పుడు మీకు నష్టాలు బాగా వస్తూ ఉంటాయి.
అవును.
పాపం వీళ్ళు రిలేషన్లో బాగా ఇబ్బంది పడతారు.
హ్మ్.
రిలేషన్లో మోసాలు ఎక్కువ ఎవరు జరుగుతాయంటే ఈ నెంబర్ కొన్ని 5వ నెంబర్ జరుగుతాయి బాగా.
ఓకే.
రిలేషన్ ఫ్రెండ్షిప్లో ఎవరో సడన్గా వస్తారు, చూస్తారు, ఎస్ I like you అంటారు, ప్రపోజల్ అయిపోతుంది, వెంటనే క్యారీ అయిపోతారు, రిలేషన్షిప్ పెరిగిపోతుంది, తనలా మోసం చేసేస్తారు మళ్ళీ బాగా.
హ్మ్. అయ్యో! హ్మ్.
అంటే వీళ్ళకి ఎప్పుడు కుండ నెత్తి మీద ఉంటుంది, మళ్ళీ చల్లటి కుండ నెత్తి మీద ఉంటే ఇట్లా అనగానే నీళ్ళు ట్యాప్ ఇలా అనగానే నీళ్ళు కారిపోతూనే ఉంటాయి.
హ్మ్. నీళ్ళొచ్చేస్తాయి.
ఎమోషనల్ పర్సన్స్ అంటారు. కాబట్టి మీరు చాలా కేరింగ్ ఉండాలి. ఈ ఇయర్ మీకు మంచి సపోర్ట్ ఇయర్ ఫ్రెండ్స్, బాగా ప్లాన్ చేసుకోండి. మిమ్మల్ని ఏదైనా ఆపుతుంది, ఎక్కడైనా ఇబ్బంది అవుతుందంటే we are here, మేము రెడీగా ఉన్నాం మీకు హెల్ప్ చేస్తానికి. మన దగ్గర జన్మకుండల రిపోర్ట్ ఉంది, దీన్ని తీసుకోండి, మీకు బాగా ఉపయోగపడుతుంది. ఏ ఏ నెంబర్ మీకు అడ్డు వస్తుంది, ఆ నెంబర్ని మీరు అడ్డు ఎలా తొలగించుకోవాలి, దానికి మీకు మంచి ప్లానింగ్స్ ఇస్తాం.
హ్మ్.
సో ఏ నెంబర్ మీ ఎంట నడవట్లేదు అంటే మిస్సింగ్ నెంబర్స్ అంటారు వీటిని. ఏ నెంబర్ మీ దగ్గర లేదు దాన్ని మనం రీఇన్స్టాలేషన్ చేద్దాం, మీ ఎమ్మటి మళ్ళీ కల్పిద్దాం.
హ్మ్.
దాన్ని ఎలా కల్పించుకోవాలి, ఎలా మీరు బంధించుకోవాలి, ఎలా మిమ్మల్ని ఆకర్షించుకోవాలి, ఇవన్నీ మనం చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి మంచిగా ఉపయోగించుకోండి. ఈ ఇయర్లో మీరు ఏ ప్రాజెక్ట్స్ పెండింగ్ లాస్ట్ ఇయర్ పడ్డాయో మీరు కూడా రోడ్ డౌన్ చేయండి. ఇప్పుడు కరెక్ట్గా ఇంప్లిమెంటేషన్ చేయండి, మీకు 100% జరిగి తీరుతుంది. ఈ తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం, నిజంగానే జరిగిందా జరగలేదంటానికి I'm the proof. మళ్ళీ మీరు నన్ను కామెంట్ బాక్స్లో రాయాలి, నేను మీకు ఆన్సర్ ఇస్తాను, మీ పని జరిగిందా జరగలేదా. సో ఒకసారి మళ్ళీ కామెంట్ బాక్స్లో కూడా రాయండి, నిజంగానే మీరు ఎమోషనల్ పర్సన్సా, నిజంగా మీకు అన్యాయాలు జరిగాయా, రిలేషన్షిప్లో మీకు ప్రాబ్లం జరిగినా లేవా, నేను చెప్తుంది నిజమా కాదా, ఇలాంటి ఏమైనా కన్క్లూజన్స్ ఉంటే కూడా కామెంట్ బాక్స్లో రాయండి, వేరే వాళ్ళకి ఉపయోగపడతాయి. సో కాబట్టి మీరు మంచి ప్లానింగ్స్తో ఉండండి. రిలేషన్షిప్ దగ్గర 4, 8, 9ని అవాయిడ్ చేయండి, బిజినెస్లో అవాయిడ్ చేయండి, ఫ్రెండ్షిప్లో అవాయిడ్ చేయండి, అవాయిడ్ చేయండి. ఇప్పుడు మీకు దగ్గర క్లోజ్గా ఉన్నా కూడా తీసేయండి, ఏం కాదు.
అంతే.
ఎందుకంటే ఇప్పుడు మనం చాలా అందంగా ఉంటాం, ఏదో చిన్న కురుపు అవుతుంది, బాగా ఇబ్బంది పెడుతుంది, అది దాన్ని తీసేస్తామా ఉంచుకుంటామా?
తీసేస్తాం ఖచ్చితంగా.
తీసేస్తాం కదా. వేస్ట్ అన్నప్పుడు, మనకు బాధ కలుగుతున్నప్పుడు, మనకు బాధ కలుగుతుందని తెలిసినప్పుడు, ఇప్పుడు ఉన్నప్పుడు కొంచెమే ఉంటుంది.
తీసేయాలి.
డాక్టర్ ఏం చెప్తాడు, ఒక 2 years తర్వాత ఇది మీకు పెద్దగా అయిపోతుంది, మీ ప్రాణాలే పోతాయి అంటాడు. అప్పుడు ఏం చేస్తారు, దాన్ని తీసేయాలా వద్దా? తీసేసుకోవాలి. కాబట్టి నెగిటివ్ని ఎప్పుడు కూడా మీరు అవాయిడ్ చేయండి, పాజిటివ్ని మాత్రమే ఉంచుకోండి. ఎందుకంటే మీరు ఎమోషనల్ పర్సన్స్, తొందరగా హర్ట్ అవుతారు, తొందరగా ఇబ్బంది పడతారు. పెద్ద పెద్ద కళారంగంలో ఉంటారు, పెద్ద పెద్ద హీరోలు ఉంటారు, దీంట్లో కనెక్ట్ అవుతూ ఉంటారు. ఓకే, ఆరోగ్య పరిస్థితులు కూడా కొంచెం మీకు అంతంత మాత్రంగానే ఉంటాయి. కాబట్టి ఏం చేయాలి, దీంట్లో హేమాయములు పుట్టారు, అమితాబ్ బచ్చన్ గారు పుట్టిండు 2వ నెంబర్లో, పవన్ కళ్యాణ్ గారు పుట్టారు, జూనియర్ ఎన్టీఆర్ గారు పుట్టారు, నా ఫేవరెట్ జూనియర్ ఎన్టీఆర్ గారు పుట్టారు.
2లో. <laughs> okay.
Okay, So ఇలాంటి వాళ్ళు ఉన్నారు.
Okay.
కానీ ఏంటంటే వాళ్ళు కూడా స్ట్రగుల్ అవుతూ ఉంటారు, వీళ్ళు ఏడ్చేస్తూ ఉంటారు వట్టిగానే.
అవును.
వీళ్ళు యాక్టింగ్ చేయనవసరం లేదు, నిజంగానే కన్నీళ్ళు వచ్చేస్తాయి వీళ్ళకి, అలాగుంటుంది పరిస్థితి. కాబట్టి మీరు కేరింగ్గా ఉండాలి. 4, 8, 9 అవాయిడ్ చేయండి. మంచిగా ఫోన్ నెంబర్లు ఏ వాడుతున్నారో చూసుకోండి ఒకసారి. మీ ఫోన్, మీరు వాడుతున్న ఫోన్ నెంబర్ గ్రాండ్ టోటల్ చేసి సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే 5లో కానీ 6లో కానీ పెట్టుకోండి, అద్భుతాలే జరుగుతాయి. ఓకేనా? ఇక మీ నెంబర్ ఏముందో చూసుకోండి మళ్ళీ. సో రాంగ్ నెంబర్ వాడేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. It is very very important. Phone నెంబరే అన్నిటికీ మూల కారణం ఇవాళ రేపు, కాబట్టి దాన్ని మంచిగా పెట్టుకోండి. Okay friends, so happy new year. మీరు బాగా ఉంటారు ఈ ఇయర్, ఇంకా ఎంజాయ్ చేయండి. కానీ ప్రాజెక్ట్స్ మర్చిపోకండి, ఏది పెండింగ్ ఉన్నాయో బయటికి తీయండి, అన్ని సక్సెస్ అయితే తీరుతాయి. తదాస్తు. యూనివర్స్ కూడా మిమ్మల్ని తదాస్తుని దీవించింది. అధైర్యపడకండి, సూర్యుడు ఉన్నాడు మేమటి, మేము కూడా ఉన్నాం. Right, గుర్తించండి.
Thank you Guru. Thank.
మొదలు పెడదాం. నేను Baba Prasad, numerology and palmistry expert. Yes friends, so చాలామంది ఈ దైనందిన జీవితంలో నెంబర్స్ గురించి తెలుసుకోవటం మానేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే మీరు నెంబర్స్ని పట్టుకుంటారో, మీ లక్కీ నెంబర్ కానీ, మీ శత్రు నెంబర్ కానీ, మీ న్యూట్రల్ నెంబర్ తెలుసుకుంటారో, మీ లైఫ్ని మార్చుకోవడానికి ఒక అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఎస్, మీ అందరికీ స్వాగతం. కుబేర నెంబర్స్ ఇన్స్టిట్యూషన్ ద్వారా మీకు న్యూమరాలజీ కోర్స్ ఆఫర్ చేస్తుంది. ఇది మీకు చాలా వండర్ఫుల్గా ఉంటుంది. సో ఇది మీకు 50 రోజులలో కంప్లీట్ అయిపోయి 50 రోజుల తర్వాత మీరు కనీసం 1 లక్ష నుంచి 1.5 లక్ష ప్రతి నెల సంపాదించుకోవడానికి అవకాశం ఉండే ఈ ప్రొఫెషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది మంచి డిగ్నిటెడ్, ఇది రహస్య విద్య అని చెప్పొచ్చు. ఈ రహస్య విద్యను మీరు నేర్చుకుంటే చాలామంది జీవితాలు డికోడ్ చేస్తానికి చాలా అనువుగా ఉంటుంది. ఎస్, మీ అందరికీ స్వాగతం. ఈ కోర్సులో మీకు చాలా అతి తక్కువ ఫీజులతోనే ఈ కోర్సు నేర్పించడం అనేది జరుగుతుంది. దీంట్లో 3 రేంజ్లలో కోర్సు ఉంటుంది. ఫస్ట్ మీకు ఫౌండేషన్ ఉంటుంది. ఫౌండేషన్ తర్వాత మీకు అడ్వాన్స్ 30 డేస్ ఉంటుంది. తర్వాత మిగతా 20 డేస్ మీకు ఫెమిలరిటీగా last final and full course ఉంటుంది. ఫుల్ అండ్ ఫైనల్ కోర్స్ మీకు 50 రోజులలో కంప్లీట్ అయిపోతుంది. సో మీరు ఒక నెల రోజుల తర్వాత నుంచే మీరు గ్రోయింగ్ ఇన్కమ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. అద్భుతంగా ఉంటుంది. సో కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, మీరు కాల్ బ్యాక్ చేయొచ్చు. న్యూమరాలజీ అంటే నెంబర్స్ అయితే మీకు ఇష్టమేనా అనే ఫీలింగ్ దగ్గర నుంచి నెంబర్స్ని వేరే వాళ్ళకు ఎలా ఇవ్వాలనే దానికి మీకు ఒక రాచమార్గం ఏర్పడుతుంది. సో కాబట్టి ఎవరైతే న్యూమరాలజీ నేర్చుకోవాలనుకుంటున్నారో దీంట్లో ఒక హై స్టాండర్డ్ పొజిషన్లో ఒక హై పెయిడ్ న్యూమరాలజిస్ట్గా మారాలనుకుంటున్నారో మీరు నన్ను కన్సల్ట్ కావచ్చు. మీకు అద్భుతంగా న్యూమరాలజీని 50 రోజులలోనే పరిపూర్ణమైన న్యూమరాలజీ నేర్పించి మీకు ఒక ఇన్కమ్ సోర్స్కి మిమ్మల్ని ఏర్పాటు చేయటం. అంటే మీకు ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉండొచ్చు, ఉద్యోగం లేకపోవచ్చు. ఓకే, సో మీరు ఏదైనా ఉద్యోగం చేస్తున్నప్పటికీ న్యూమరాలజీ నేర్చుకోవాలనే వ్యాపకం ఉండొచ్చు. కొంతమంది మహిళలు ఉంటారు, చాలామంది ఓన్లీ గృహానికే పరిమితమై ఉంటారు. మీ లీజర్ టైంలో కూడా దీన్ని ఇన్కమ్ సోర్స్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. అంత అద్భుతంగా ఉండే ఈ శాస్త్రాన్ని మీరు నేర్చుకున్నారంటే మీకు ఇన్కమ్ సోర్స్ కింద కన్వర్ట్ అవుతుంది. ప్యాసివ్ ఇన్కమ్ కింద మెయింటైన్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఈ విద్యను. కాబట్టి మీరు ప్లాన్ చేసుకోండి. ఇది మీకు ప్యాసివా, స్ట్రైటా, డైరెక్టా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మీరు ఏ విధంగా మీరు ప్లాన్ చేసుకున్నా దీంట్లో డబ్బులు ఎలా సంపాదించాలి అనే దానికి మాత్రం కరెక్ట్ ప్లానింగ్ మీ వేయటం అనేది జరుగుతుంది. వన్స్ మీరు న్యూమరాలజీ నేర్చుకున్న తర్వాత డబ్బుల్ని గెయిన్ చేయడానికి, డబ్బుల్ని రాబట్టడానికి ఎలాంటి మార్గాలు ఎంచుకోవాలి అది కూడా మీకు ఒక వీడియో ద్వారా అన్ని అందించడం అనేది జరుగుతుంది. సో మీరు ఎప్పుడైతే కోర్సులో జాయిన్ అయ్యారో మీకు 109 వీడియోలు డైరెక్ట్గా వేయటం జరుగుతుంది. దాంట్లో అన్ని కోర్సులకు సంబంధించిన యాక్సెస్ ఉంటుంది. దాంతోపాటు ఫిజికల్ క్లాసెస్ డైలీ జూమ్లో 1 అవర్ ఉంటుంది. ఈవినింగ్ అవర్స్లో మీకు అన్ని పనులు తీర్చుకున్న తర్వాత 8 నుంచి మీకు 9:30 మధ్యలో టైం ఉంటుంది. మీ స్లాట్ని బట్టి మీకు టైం ఇవ్వటం అనేది జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీరు అద్భుతంగా న్యూమరాలజీ నేర్చుకున్న తర్వాత మీరు హై పవర్ న్యూమరాలజిస్ట్గా ఎలా తయారు కావాలి, హై పెయిడ్ న్యూమరాలజిస్ట్గా ఎలా తయారు కావాలి, వీటన్నిటికి సంబంధించిన అన్ని కన్క్లూజన్స్ మీకు ఇవ్వటం అనేది జరుగుతుంది.